పాలకొల్లు విచ్చేసిన బిజెపి రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరికి ఘన స్వాగతం పలికిన బీజేపీ నాయకులు. అనంతరం పాలకొల్లు పట్టణంలో టిడ్కో గృహ సముదాయాన్ని సందర్శించారు. అక్కడ లబ్ధిదారులకు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. జగన్ ప్రభుత్వం ప్రతి లబ్ధిదారుడి పేరున నాలుగు లక్షలు తాకట్టు పెట్టి ఆ రుణాలు కట్టమని మాకు నోటీసులు ఇస్తున్నారని టిడ్కో రుణ వాసులు ఫిర్యాదు చేశారు.
కేంద్ర ప్రభుత్వం ప్రతి ఇంటికి ఒక లక్ష ఎనభై వేలు ఆర్థిక సాయం అందిస్తున్నామని తెలిపారు. జగన్ ప్రభుత్వం టిడ్కో గృహాల తాకట్టు రుణ వ్యవహారాలపై కేంద్రానికి ఫిర్యాదు చేస్తానని పురంధేశ్వరి వెల్లడించారు. అనంతరం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పురంధేశ్వరి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్త పర్యటన ద్వారా తొమ్మిదేళ్లలో నరేంద్ర మోడీ చేసిన అభివృద్ధిని ప్రజలకు తెలియజేస్తున్నామని అన్నారు. జిల్లా వాసుల కోసం రెండు వందల పదహారు జాతీయ రహదారి మూడు వందల పదహారు కోట్లతో అభివృద్ధి చేశామని, జిల్లాలో డెబ్బై ఐదు కోట్లతో పలు రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేశామని, కోటిపల్లి నర్సాపురం రైల్వే లైన్ పనులు డెబ్బై ఐదు శాతం కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు శాతం నిధులు విడుదల చేయలేదని తెలిపారు.
మాటలు కావు. ఇప్పుడున్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, పార్టీలు కావచ్చు, ఏ రకంగా ప్రజలకి కళ్ళబొల్లి మాటలు చెప్పి వారిని పక్కదోవ పట్టిస్తున్నారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. అటువంటి కళ్ళబొల్లి మాటలు కాకుండా నిజంగా ప్రతి జిల్లాకి కేంద్ర ప్రభుత్వం వేలాది కోట్ల రూపాయలతోటి తమ అభి అభివృద్ధిని ఆకాంక్షిస్తూ తమ సహకారాన్ని అందించడం జరిగింది. ఇవాళ చూసినట్లయితే ఈ జిల్లాకి, పశ్చిమ గోదావరి జిల్లాకి సంబంధించినట్లయితే జాతీయ రహదారి రెండు వందల పదహారు ఏదైతే ఉందో, అంటే కత్తిపూడి నుండి ఒంగోలు మధ్య ఉన్నటువంటి ఈ జాతీయ రహదారి ద్వారా పశ్చిమ గోదావరి జిల్లాలో చించినాడ గ్రామం నుండి లోసరి గ్రామం వరకు కూడా ఉన్నటువంటి నలభై రెండు కిలోమీటర్లకు గాను ఇవాళ కేంద్ర ప్రభుత్వం మూడు వందల పదహారు కోట్ల రూపాయలతోటి ఈ రోడ్డు నిర్మాణం చేయటం అనేది జరిగింది. అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాల్ని కలుపుతూ, అంటే బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి దిండి సకినేపల్లి గ్రామం దగ్గర నుండి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి సీతారామపురం ఈ గ్రామాల్ని కలుపుతూ మరి అక్కడ ఉన్నటువంటి వశిష్ఠ నదిపై బ్రిడ్జ్ నిర్మాణం కావచ్చు. అదేవిధంగా ఇరవై రెండు కిలోమీటర్లు నర్సాపురం బై బైపాస్ కావచ్చు. దానికి సంబంధించి నాలుగు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఈ జిల్లాకి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా దిగమర్రు ఆకువీడు ఈ గ్రామాల మధ్య నలభై కిలోమీటర్ల పొడవునున్న ఎన్హెచ్ వన్ సిక్స్ ఫైవ్ అంటే నూట అరవై ఐదు నేషనల్ హైవే ఏదైతే ఉందో దాన్ని నాలుగు లేన్ల నిర్మాణం కోసం ఆరు వందల కోట్ల రూపాయలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం దీనికి మంజూరు చేయడం జరిగింది. దానికి కావలసినటువంటి భూసేకరణ ఏదైతే ఉందో ఇప్పుడు జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యం అది ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ తెలుసు అని చెప్పి నేను భావిస్తున్నాను.
అదేవిధంగా అమృత్ స్టేషన్స్ అంటే రైల్వే స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాల్ని అప్గ్రేడ్ చేయాలి అనేటువంటి ఆలోచనతోటి ఇవాళ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి భీమవరం రైల్వే స్టేషన్ కి ఇరవై రెండు కోట్ల రూపాయలు కేటాయిస్తే, అదేవిధంగా నర్సాపురం రైల్వే స్టేషన్ కి ఇరవై ఐదు కోట్ల రూపాయలు, తాడేపల్లి స్టేషన్ కి ఇరవై ఏడు పాయింట్ ఒకటి మూడు కోట్ల రూపాయలు, అంటే వెరసి ఈ జిల్లాకి దగ్గర దగ్గర డెబ్బై ఐదు వేల డెబ్బై ఐదు కోట్ల రూపాయల్ని ఇవాళ కేటాయించడం జరిగినటువంటి విషయాన్ని మీ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా భీమవరం, నర్సాపురం మరియు గుడివాడ భీమవరం మధ్య ఉన్నటువంటి రైల్వే లైన్ డబ్లింగ్ మరియు విద్యుత్తీకరణ ఏదైతే ఉందో పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి విషయం ప్రజలందరూ కూడా గమనించాలి అని చెప్పి మేము చేస్తున్నటువంటి అభ్యర్థన. ఉభయ గోదావరి జిల్లాల్ని కలుపుతూ మరి జాతీయ ప్రయోజనాల్ని కావచ్చు, అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజల యొక్క వారి యొక్క ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకుని కొత్త రైల్వే లైన్ ఏదైతే మనం కోటిపల్లి నుండి నర్సాపురం రైల్వే లైన్ ఉందో ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకి ఇది చిరకాల వాంఛ, చిరకాల వాంఛ. అప్పుడు అప్పట్లో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో దీనికి అప్పట్లో శంకుస్థాపన చేయడం జరిగింది. కానీ ఆ తర్వాత అసలు పన్ పనులు అనేవి ముందుకి వెళ్ళనటువంటి నేపథ్యం. మళ్ళీ నరేంద్ర మోడీ గారు ఇప్పుడు ప్రధాని అయినటువంటి సందర్భంలో ఇవాళ డెబ్బై ఐదు శాతం నిధులు ఏవైతే ఈ రైల్వే లైన్కి ఇవ్వాలో కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసేసింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి పాతిక శాతం ఏదైతే ఉందో అది ఇప్పటి వరకు ఇవ్వనటువంటి సందర్భంలో ఈ పని కూడా నత్తనడకన సాగుతున్నటువంటి విషయం ప్రజలందరూ కూడా గమనించాలి. ఏదైతే కేంద్ర ప్రభుత్వం బాధ్యతగా ఇవ్వాల్సినటువంటి వనరులు ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేసింది. అయినా కూడా ఈ ఈ ప్రాంత ప్రజల యొక్క చిరకాల వాంఛ ఏదైతే ఉందో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వలన అది నెరవేరడం లేదు అనేటువంటి విషయం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు గుర్తిస్తున్నారు అని చెప్పి నేను భావిస్తున్నాను.